ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu.
C K twenty nine news. Polavaram Janasena అభ్యర్థి చిర్రి బాలరాజుని అఖండ మెజార్టీతో గెలిపించాం. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర కాపు కార్పొరేషన్ మాజీ డైరెక్టర్, జిల్లా కాపు కార్పొరేషన్ సెక్రటరీ అక్కిశెట్టి బలరామకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన జీలుగుమిల్లి మండలం లక్ష్మీపురం ఆయన ఇంటి వద్ద మీడియాతో మాట్లాడారు.
జీలుగుమిల్లి మండలం, పోలవరం కాన్స్టిట్యున్సీ, పోలవరం రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గం వారీగా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, నా నా సహచర పెద్దలకు, ప్రతి వారికి పేరు పేరున ధన్యవాదాలు. సుమారు నలభై రెండు సంవత్సరాల నుంచి ఇలాంటి విజయాన్ని ఎప్పుడు చూడలేదు మేము. ఎన్టీ రామారావు గారి టైంలో కూడా ఇలాంటి విజయాన్ని చూడలేదు. ఏదైతే జరగాలో, ఏదైతే రావాలో, చంద్రబాబు నాయుడు గారికి ఎంత మెజారిటీ వద్దని ఎక్స్పెక్ట్ చేశానో కరెక్ట్గా అనుకున్న రీతిలో వచ్చింది. పవన్ కళ్యాణ్ గారికి కూడా అనుకున్న రీతిలో మెజారిటీ వచ్చింది. ఉన్నతమైన పదవులు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అనుభవిస్తూ వాళ్ళ నీడల్లో మేము అందరం కూడా కను సన్నాల్లో పనిచేయాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాం. రాబోయే రోజుల్లో మాకు కూడా అవకాశం ఇస్తారని చెప్పేసి బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఇక్కడ పెద్దల్ని, జిల్లా పెద్దల్ని అందరినీ కూడా సవినయంగా వేడుకుంటాం. చిర్రి బాలరాజు గారి కోసం కుక్కునూరు, వేలేరుపాడు, టీ నరసాపురం, జీలుగుమిల్లి ఈ నాలుగు మండలాల్లో కరెక్ట్గా రెండు నెలలు అరవై రోజులు విశేషంగా కృషి చేసి పది మందిని కలుపుకుని కొయ్యలగూడెం గంగిరెడ్డి మేఘలాదేవి గారు, తాడికొండ మురళి, మక్కినవారిగూడెం మన పిన్నమనేని కృష్ణ గారు, ములిశెట్టి నాగు గారు, కుక్కునూరు మండలం వేలేరుపాడు ఆదినారాయణ, అశోక్ గారు తదితర పెద్దలను అందరినీ, కరాటం సాయి గారు, గడ్డమణులు రవికుమార్ గారు ఇలాంటి పెద్దలందరూ ఆశీస్సులతో, పెద్ద ఆయన కరాటం రాంబాబు గారి ఆశీస్సులతో పోలవరం నియోజకవర్గంలో జనసేన జెండా ఎగరవేయాలని చెప్పేసి అసెంబ్లీకి పంపాలని, చిర్రి బాలరాజు గారు అనే వ్యక్తిని అసెంబ్లీకి పంపాలని పూనుకుని రెండు నెలలు అహోరాత్రాలు కష్టపడి భారీ ఎత్తున విజయం నమోదవుద్ది అనుకున్నాం. కొన్ని కారణాల చేత అక్కడ వరకే పరిమితం అయ్యింది. కొద్ది మెజార్టీతో గెలవడం జరిగింది. కొంతమంది విభేదించినా, కొన్ని వర్గాలు పని చేయకపోయినా గెలుపును సాధించే దిశలో ప్రయాణం చేశాం. Thank you.